Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక అరవింద తెల్లారితే కొత్త ప్రాజెక్ట్ గురించి మీటింగ్ జరగబోతుంది అని ఒకటే భయపడిపోతూ ఉంటుంది. ఏవండి, మన కంపెనీ షేర్లన్నీ పడిపోయినా పర్వాలేదు, వచ్చిన టెండర్ పోయినా పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రేపు మిత్ర మీటింగ్కి వెళ్ళకూడదండి అని చెప్పేసి అరవింద ఒకటే భయపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే జయదేవ్, చూడు అరవింద, మనం ఈ ప్రాజెక్ట్ని కనుక క్యాన్సిల్ చేసుకుంటే మనకి ఇప్పుడు నష్టం కాదు, టోటల్గా మన బిజినెస్ మొత్తానికి లాస్ అవుతుంది, నువ్వేమీ భయపడద్దు అని అనగానే, భయపడకుండా ఎలా ఉంటాననుకుంటున్నారండి, తెల్లారితే త్రయోదశి, మిత్రకి త్రయోదశి గండం ఉంది అని తెలిసి కూడా నేను ఎలా పంపిస్తాననుకుంటున్నారు? నేను ఈ ప్రాజెక్ట్ దక్కాలి అని ఎంతో ప్రెస్టేజ్ ఇష్యూగా ఫీల్ అయ్యాను, కానీ ఇప్పుడు నాకు ప్రాజెక్టు కన్నా నా కొడుకు యొక్క ప్రాణమే ముఖ్యం అని చెప్పేసి అంటూ ఉంటుంది అరవింద. లక్ష్మి, అత్తయ్య గారు మీరేమీ కంగారు పడద్దు, ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు, అది ఇదే ఇది ఇదే, మిత్రగారిని కాపాడుకోవచ్చు. ఇక ఎమ్మెల్యే గారు మిత్రగారిని అడుగుతారు, ఈవినింగ్ మళ్ళీ మన ఇంట్లో గెట్ టుగెదర్ పార్టీ ఉంది కదా, దానికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి, వస్తారండి అని చెప్దాం. సో ఇక మిత్రగారు ప్రాజెక్ట్ మీటింగ్కి రాకోకుండా ఆ టైంలో మీరు మావయ్య గారు ఇద్దరు వెళ్తారు. ఇక మీరు వెళ్తే మిత్రగారిని మనం ఇంటి దగ్గర వర్క్ చేపిస్తున్నారని చెప్పంగానే వాళ్ళు కూడా ఏమీ అనుకోరు. మనం మిత్రగారు రారు అని ఇప్పటి నుంచి చెప్తే వాళ్ళకి అనుమానం వస్తుంది. అదే మీరిద్దరూ టైంకి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ ఇంట్లో జరగబోయే పార్టీలో ఇక మొత్తానికి మిత్ర ఉంటాడని తెలిసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అప్పుడు మిత్రగారు ఇంట్లోనే ఉంటారు, బయటికి రారు, మన ప్రాజెక్టు కూడా ఆగదు అని లక్ష్మి ఐడియా ఇవ్వటంతో సరే అయితే ఆ ఐడియానే ఫాలో అవుదామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక తెల్లారయ్యేసరికి పిల్లలిద్దరికీ కూడా కాంపిటీషన్ అని చెప్పేసి సరియు మనుషులు తీసుకుని వెళ్తూ ఉండటంతో లక్ష్మికి భయం వేస్తుంది. ఏవండి, మనం కూడా ఎవరం పిల్లలతో తోడుగా వెళ్ళటం లేదు, ఇప్పుడు పిల్లలకి క్విజ్ కాంపిటీషన్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇవన్నీ అవసరం అంటారా చెప్పండి అని అనగానే ఇక వెంటనే ఇప్పటి నుంచే పిల్లలకి కాంపిటీషన్ లెవెల్ అలవాటు చేయాలి లక్ష్మి, వెళ్ళకపోతే ఎలాగూ వాళ్ళకి మనం భయపడితే వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా భయం అనేది వస్తుంది. అదే మనం డేర్ అండ్ డాష్గా పంపిస్తే వాళ్లకు చిన్న వయసులో ఇప్పుడు ఇలా పార్టిసిపేట్ చేస్తే ఇంకా ఇంకా వయసు పెరిగిన తర్వాత వాళ్ళకి ఎటువంటి స్టేజ్ ఫియరు, ఎటువంటి భయాలు లేకుండా చురుగ్గా పాల్గొంటారు. ఇలా భయపడేది నువ్వేనా? మీరేమీ అనుకోవద్దు, మీరు పిల్లల్ని తీసుకుని వెళ్ళండి, కానీ పిల్లలు జాగ్రత్త అని చెప్పేసి మిత్రతో పాటు అరవింద్ వాళ్ళు కూడా జాగ్రత్త అని హెచ్చరిస్తారు. సరే మేడం అని చెప్పేసి పిల్లల్ని అయితే వాళ్ళు బయటకైతే తీసుకొని వస్తారు. బయటకు తీసుకొని వచ్చిన 10 నిమిషాల లోపలే పిల్లల ముఖానికి కర్చీఫ్ పెట్టడంతో వాళ్ళు ఒక్కసారిగా కార్లో అప్పటిదాకా జున్ను ఎటువంటి క్వశ్చన్స్ ఇస్తారనుకుంటున్నావు, ఏం జరుగుతుంది అనుకుంటున్నావు అని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ఒక్కసారిగా ఇద్దరు కుప్ప కూలిపోతారు. మేడం అనుకున్నట్టుగానే పిల్లల్ని బయటకు తీసుకుని వచ్చాం, ఇంటి నుంచి వచ్చిన 10 నిమిషాల లోపలే పిల్లలు స్పృహ కోల్పోయారు అని అనగానే, సరే అయితే నేను ఒక లొకేషన్ చెప్పాను కదా, ఆ లొకేషన్ దగ్గరికి మీరు వచ్చేసేయండి అని చెప్పేసి చెప్పడంతో ఓకే అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ అరవింద జయదేవ్ వాళ్ళు వచ్చేసి మీటింగ్కి అయితే బయలుదేరుతారు. మీరు వెళ్ళండి అత్తయ్య గారు, మిత్ర గారిని చూసుకుంటూ ఉంటాను, చివరి క్షణంలో కావాల్సి వస్తే నేను కూడా వస్తాను అని అనగానే, అలాగే లక్ష్మి, మిత్రను గండం నుంచి గట్టెక్కించాల్సిన బాధ్యత నీదే అని చెప్పేసి ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో దేవయాని అయితే ఉంటుంది కదా, అక్కడేమో సరియు ఎవరికీ తెలియకోకుండా ఒక పాముని ఇంటికి పంపించి మిత్రని చూపించి, మిత్ర ఫోటో చూపించి మిత్రను కాటేయమని చెప్తుంది. కానీ ఆ లోపల సరయుకి దేవయాని కాల్ చేయటంతో సరయు మొబైల్ కింద పడిపోవటంతో ఆ పాము ఫస్ట్ ఫస్ట్ చూపు కింద పడిపోయి ఉన్న దేవయాని ఫోటో అయితే చూస్తుంది ఫోన్లో. ఇక సరే అని చెప్పేసేసి ఆ పాములావిడ వచ్చేసి మొత్తానికి ఇంటికి పంపిస్తుంది కదా. ఇంటికి పంపించిన తర్వాత ఇక మిత్ర గదిలోకి అయితే తిన్నగా వెళ్తుంది. మిత్ర ఏమో లక్ష్మి ఏంటి, ఏవండి ఈవినింగ్ గెట్ టుగెదర్ ఉంది, మీరు వెళ్ళొద్దు, ఈ లోపల ఇక్కడ వర్క్ చేసిన తర్వాత మీరు నేను కలిసి వెళ్దాం అంటుంది. చూస్తుంటుంటే అసలు నాకు ప్రాజెక్ట్ వర్క్ పంపనివ్వకుండా ఉంది, అక్కడ టైం అయిపోతుంటే ఇంకో పావు గంటలో వెళ్దాం, ఇంకో 20 నిమిషాల్లో వెళ్దాం అంటుందేంటి, ఏం అర్థం కావటం లేదు, లక్ష్మి నన్ను ఎందుకు ఆపుతుంది, నేను రెడీగా ఉన్నాను కదా అని చెప్పేసి మిత్ర తన గదిలో ఉంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇలా మిత్ర గదిలోకి వెళ్ళిన పాము ఆ తర్వాత దేవయాని అయితే కనిపిస్తుంది కదా, ఫస్ట్ ఫస్ట్ మిత్ర గదిలో నుంచి యూటర్న్ తీసుకొని దేవయాని గదిలోకి అయితే వెళ్తుంది. ఇక వెంటనే దేవయాని, ఈరోజు నేను రెడీ, ఎందుకంటే హ్యాపీగా ఉంటాను, నా కోడలికి గర్భసంచి ఇచ్చింది లక్ష్మి, కానీ అది గర్భసంచిని మళ్ళీ పోగొట్టుకుంటుంది, ఇక ఎప్పటికీ తల్లి కాలేదు, అప్పుడు ఏం చేస్తాను, ఇంటి నుంచి గెంటేసి వివేక్కి మరో పెళ్లి చేస్తాను అని చెప్పేసి ఇక ఆనందపడిపోతూ ఉంటుంది దేవయాని. ఇలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మనీష మిత్ర ఏమో లక్ష్మి లక్ష్మి అక్కడ టైం అవుతుంది, ఎమ్మెల్యే గారు అందరూ కూడా మన గురించి వెయిట్ చేస్తూ ఉంటారు, వెళ్దామా మనం అని చెప్పేసి అనగానే సరేనండి వెళ్దాం అని చెప్పేసి టైం వేస్ట్ చేస్తూ ఉంటుంది మన లక్ష్మి అయితే. ఒక్కసారిగా అమ్మా అనే దేవయాని వాయిస్ అయితే వినిపిస్తుంది. దేవయాని వాయిస్ వినిపించగానే ఏమైందని అందరూ చూస్తూ ఉండగా ఇంట్లో నుంచి పాము బయటకు వెళ్ళిపోతుంది. దేవయాని నోట్లో నుంచి చొంగలు కక్కుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారికి పాము కరిచిందా అని చెప్పేసేసి ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. అమ్మా అమ్మా లే అమ్మా అని అంటూ ఉంటే ఇక వెంటనే అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలండి, పదండి ముందు హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి అనగానే హాస్పిటల్ కన్నా ముందు వెళ్ళే ముందు మనం ఒక్కసారి ఇక లోపలికి విషం వెళ్ళకోకుండా కాపాడాలి అని చెప్పేసి లక్ష్మి మొత్తానికి అయితే తన నోటితోటి విషాన్ని లాగి కక్కేసేసి గార్డెన్లో ఉన్న ఆకులు ఈ ఆకులు తీసుకొని వచ్చి పసర చేసి తన ఎక్కడైతే కాలు మీద కాటు వేసిందో ఆ కాలు మీద అయితే పసర వైద్యం చేస్తుంది. చిన్నప్పుడు వాళ్ళ తాతయ్య నేర్పించిన వైద్యం. ఆ తర్వాత మన దేవయానిని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత కొంచెం లక్ష్మికి కూడా కళ్ళు తిరుగుతాయి. ఎందుకంటే విషం లోపలికి వెళ్ళటంతో లక్ష్మికి ఇంజెక్షన్ చేస్తారు. దేవయానిని కూడా కాపాడతారు. ఒక 4 గంటల తర్వాత దేవయాని కళ్ళు తెరుచుకుంటుంది. దేవయాని కళ్ళు తెరుచుకున్న తర్వాత ఇక అప్పుడు వివేక్ వాళ్ళు ఈరోజు వదిన లేకపోతే నీ ప్రాణాలే కోల్పోయేదానివమ్మా అని చెప్పేసేసి లక్ష్మి గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. ఇక వీళ్ళందరూ కూడా అక్కడ ఎలాగో ఇక అరవింద్ ఆంటీ వాళ్ళు ప్రాజెక్టుకి వెళ్ళారు కదా, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని దేవయానిని ఇంటికి తీసుకుని వెళ్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా వచ్చేసేసి గదిలో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సరియు, దేవయాని ఆంటీని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారంట, నాకు ఇప్పుడే తెలిసింది. కానీ దేవయాని చచ్చిపోయినా నాకు సరిపోయేది తెలుసా అని అనగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావు మనీషా అని సరియు ఫోన్లో అడుగుతూ ఉంటే, ఎందుకంటే దేవయానిని చంపేసిన దానికి గల కారణం ఇక జాను అని చెప్పేసి జాను మీద నిందను వేసేసేదాన్ని. ఆ తర్వాత లక్ష్మి లాంటి కోడలు ఇంట్లో ఉండటం మూలనే ఇంటికి ఇటువంటి అరిష్టాలు జరుగుతున్నాయని లక్ష్మిని అసహ్యించుకునేటట్టు చేసేదాన్ని. కానీ ఏం చేస్తాం, దేవయాని ఆంటీ బ్రతికి బయటపడిపోయింది, ఇంటికి కూడా వచ్చేస్తుందంట అని చెప్పేసి చెప్పటంతో, అమ్మ మనీషా నన్ను కాపాడాల్సింది పోయి నా చావుని కూడా వాడుకుంటావా, అనవసరంగా నేను నీలాంటి దాంతో నా ఫ్రెండ్షిప్ చేసింది అని చెప్పేసేసి వీళ్ళైతే దేవయాని అయితే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఎన్ని మాటలన్నప్పటికీ కూడా జాను, అత్తయ్య గారు టైంకి మీరు ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ముందు ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, ఎనర్జీ డ్రింక్ తాగండి అని చెప్పేసి జాను తన అత్తకు ఎంతగానో సేవలు చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మొత్తానికి అయితే ఈవినింగ్ పార్టీ ఉంది. ఇప్పుడైతే మొత్తానికి ప్రాజెక్ట్ వర్క్ అయిపోయింది. ఈవినింగ్ బిజినెస్ వాళ్ళందరూ గెట్ టుగెదర్గా కలవబోతున్నారు అని అరవింద్ చెప్తుంది. ఇక వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇప్పుడు ఎలా ఉంది దేవయాని అని అంటూ ఉంటుంది ఇంటికి వచ్చేసిన అరవింద. బానే ఉందక్క అని చెప్పేసి అంటూ ఉండగా, అవును మిత్ర, పిల్లలది క్విజ్ కాంపిటీషన్స్ అన్నీ అయిపోయినాయా? అవును, పికప్ అయితే వాళ్ళు తీసుకుని వెళ్ళారు, రిటర్న్ మనల్ని వాళ్ళు పంపిస్తారా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేదే, ఇప్పుడే కాల్ చేద్దాం అని అనగానే వాళ్ళ మొబైల్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ వచ్చేస్తూ ఉంటాయి. ఒకటి కంగారు పడిపోతూ ఉంటారు. ఇలా కంగారు పడిపోతూ ఉండగా లక్ష్మికి భయంగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే వీళ్ళు కంగారు పడిపోయి మొత్తానికి కూడా స్కూల్ వాళ్ళకి ఎదిగితే యాక్చువల్గా కాంపిటీషన్ ఉంది, కానీ ఇవాళ ఎర్లీ మార్నింగ్ది క్యాన్సిల్ అయింది కదా, రేపు కదా, మరి పిల్లలు ఎక్కడికి వెళ్ళినట్టు అని హెచ్ఎం గారు చెప్పడంతో ఇక మన లక్ష్మికి అయితే భయపడిపోతుంది. ఏవండి కాంపిటీషన్ రేపంట, అయితే మరి మన పిల్లల్ని తీసుకుని వెళ్ళింది ఎవరండి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉండగా ఇక మనీషా తన ప్రాణాలని తీయాలనుకుంది కదా. సో ఇక వెంటనే దేవయాని వచ్చేసేసి లక్ష్మి దగ్గరికి వచ్చేసి, నీ బిడ్డలని కాపాడుకో లక్ష్మి, వెళ్ళు, నీ బిడ్డలు ఎవరి చేతిలో కిడ్నాప్ అయిపోయే ఉంటారు అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య అని అనగానే, శత్రువులు ఎవరో ఎక్కడో ఉండరు, పక్కనే ఉంటూ ఉంటారు, నువ్వు వెళ్ళాలి, అర్జెంటుగా వెళ్ళు అని చెప్పేసి అనగానే, మిత్రగారు పదండి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉండగా ఊరంతా వెతుకుతారు. ఊరంతా వెతికినా కనిపించరు. అయితే మొత్తానికి అయితే దేవయాని తెలివితేటలతో, మనీషా నువ్వు సూపర్ మనీషా, లక్ష్మీ ముఖంలో కంగారు భయాన్ని చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ పిల్లల్ని ఎక్కడ దాచిపెట్టినట్టు అని అనగానే, అదంతా కూడా సరియు గెస్ట్ హౌస్లో దాచిపెట్టిందా ఆంటీ అని చెప్పేసి అనగానే, ఓ అవునా, సరియు గెస్ట్ హౌస్లో దాచిపెట్టిందా, ఓకే అయితే అని చెప్పేసి అనుకుంటూ మనీషా దగ్గర మంచిగా నటించి ఇక లక్ష్మికి అయితే ఇక సరియు గెస్ట్ హౌస్ దగ్గర పిల్లలు ఉన్నారని మెసేజ్ అయితే చేస్తుంది. ఇక వెంటనే మెసేజ్ చేయడంతో లక్ష్మి మిత్ర వాళ్ళు అక్కడికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రౌడీలను చిత్తకొట్టడంతో రౌడీలు సరియు మేడం చేయమన్నారు ఇదంతా కూడా అని చెప్పడంతో సరయుని కూడా ఈడ్చుకొని ఇంటికి తీసుకుని వస్తారు. ఇక వెంటనే ఇదంతా కూడా మనీషా చేయమందని చెప్పేసి సరయు మనీషా మీదకైతే వేసేస్తుంది. ఎందుకు మనీషా చేయమంటుంది, మనీషా పిల్లల జోలికి ఎందుకు వస్తుంది అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు దేవయాని అంటూ ఉంటుంది, అక్క మనీషా పిల్లల్ని ఎందుకు కిడ్నాప్ చేయించిందో తెలుసా? ఈరోజు త్రయోదశి, మిత్రకు గండం వస్తే పక్కనే ఉన్న లక్కీ గండం నుంచి గట్టెక్కించేస్తుంది కదా అందుకు అని చెప్పేసి అనగానే, అయినా మిత్రకి రక్తం పంచుకున్న కూతురు కదా గండాల నుంచి గట్టెక్కించేది, లక్కీ ఎలా గండెక్కిస్తుంది అని అనగానే, నీకు అదే తెలుసక్క, ఈ మనీషా చేసిన కుట్ర అంతా ఇంత కాదు. అసలు లక్ష్మికి పుట్టినది కవల పిల్లలు. ఆ రోజు మున్నార్లో మిత్ర దత్తత తీసుకున్నది ఎవరినో కాదు, కన్న కూతుర్నే దత్తత తీసుకున్నాడు. ఆ విషయం తెలుసుకున్న ఇక భాస్కర్ని కిడ్నాప్ చేసి భాస్కర్ని ప్రాణం తీస్తానని బెదరకొట్టింది. ఈరోజు మొత్తానికి పిల్లల్ని సరయు చేత కిడ్నాప్ చేయించింది ఈ మనీషానే. మిత్ర మెడలో తాళి కట్టకపోయినా కట్టించినట్టు నమ్మించింది కూడా ఈ మనీషానే. తెలుసో తెలియక నేను కూడా మనీషాతో చేతులు కలిపాను. కానీ కుటుంబం అంటే ఏంటి, కుటుంబ సభ్యులకి బయట వాళ్ళకి తేడా ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నాను కాబట్టి ఈరోజు నేను క్షమాపణ చెప్పి లక్ష్మి నా ప్రాణం కాపాడింది, నా కొడుకుకి వంశోద్ధారకుణ్ణి చేస్తుంది, ఇటువంటి లక్ష్మికి అన్యాయం చేయకూడదు అని చెప్పేసేసి అనగానే ఇక మిత్ర లక్కీ నా కన్న కూతురని ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. అరవింద మాలిని అయితే మనీషాని తాళి కూడా అబద్ధమేనా అని చంప పగలకొట్టి, నీలాంటి వాళ్ళను ఇలా వదిలిపెట్టకూడదు, ఇంత మోసం చేస్తావా, పిల్లల విషయంలో ఇంత చేస్తావా అని చెప్పేసేసి సరయుని మనీషాని ఇద్దరిని కూడా పోలీసులకైతే పంపిస్తుంది. ఇక మిత్రకి జీవితానికి వచ్చిన లాస్ ఏమీ లేదు, మిత్ర రాముడు ఏకపత్ని వత్రుడు కాబట్టి లక్ష్మి మాత్రమే భార్యగా ఉంటుంది. మిత్రకు పుట్టిన లక్కీ జున్ను ఇద్దరు కూడా కలిసి తల్లిని తండ్రిని ఒకటి చేయడమే కాకుండా మిత్ర గండాల నుంచి కూడా కాపాడుకుంటూ వస్తారు అని అరవింద హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. మనీషా లాంటి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటంతో దేవయాని ప్రాణాల్ని కూడా లక్ష్మి కాపాడటంతో అందరూ కలిసిమెలిసి సుఖంగా సంతోషంగా ఉండబోతున్నారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.